హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము బయట సైడ్ అయితే ప్లాస్టింగ్ చేస్తాము. ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్తాను. మీరైతే ముందుగా అయితే మన Telugu Constructions ఛానల్కి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం బయట సైడ్ ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్ ఏంటంటే పిల్లర్స్ ఉంటాయి, పిల్లర్స్ అండ్ బీమ్స్ ఉంటాయి కదా, అక్కడ సైడ్ మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మేము పైన అయితే ప్లాస్టింగ్ చేసినాము అండ్ కింద ఉన్నది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్స్ప్లెయిన్ కోసము చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి బీమ్స్ అండ్ పిల్లర్స్ ఏ విధంగా ఉన్నాయో. ముందుగా ఏంటంటే ఫ్రెండ్స్, మనం ప్లాస్టింగ్ చేసే ముందు ఏంటంటే ముందుగా అయితే గోడలు పొడి లేకుండా పచ్చిగా ఉండే విధంగా ఈ విధంగా ఏంటంటే మనం వాటర్ అయితే కొట్టుకోవాలి. చూడండి, వాటర్ కొట్టుకోవడం వల్ల ఏంటంటే ప్లాస్టింగ్ మంచిగా పట్టుకుంటుంది అండ్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే అలానే ప్లాస్టింగ్ చేస్తారు, పొడి పొడి ఉంటే ఇటుకలు. అలా చేయడం వల్ల ఏంటంటే మాలు పట్టుకోకుండా ఏంటంటే ఊసిపోయే అవకాశం ఉంటుంది. అలా చేయకండి. ఈ విధంగా మనం ఏంటంటే ప్లాస్టింగ్ చేసేపోయే ముందు వాటర్ కొట్టుకుంటే ఏంటంటే ప్లాస్టింగ్ అనేది మంచిగా పట్టుకుంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా వాటర్ అనేది క్యూరింగ్ అయితే చేయాలి, ఒకరోజు ముందే చేయాలి. చూడండి, చూస్తారు కదా, ఈ విధంగా మనం వర్క్ అయితే చేసేటప్పుడు ఈ విధంగా అయితే ప్రాసెస్ ఉంటుంది, ఈ విధంగా అయితే చేసుకోవాలి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరి దాకా చూడండి. ఇంకోటి ఏంటి ఫ్రెండ్స్, బయట సైడ్ ప్లాస్టింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి జాలి అయితే మనం పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇది వచ్చేసి మనకి ఒక ఆరు ఇంచుల జాలి ఉంటుంది, హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇంటికి క్రాక్స్ వస్తున్నాయి అని చాలామంది ఏం చేస్తారంటే ఇలాంటి జాలి వాడడం అయితే జరుగుతుంది. ఈ జాలి వాడడం వల్ల ఏంటంటే మనకి భీమ్ల కాడ అయితే క్రాక్స్ రాకుండా అయితే ఉంటాయి. చాలామందికి ఇది తెలియక ఏంటంటే అలానే ప్లాస్టింగ్ చేపిస్తారు. ఇక్కడ చూడండి, మేము ఎలా అయితే చేసామో మీకైతే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఇక్కడ చూడండి, పైనుంచి కింది వరకు అయితే జాలి కొట్టడం అయితే జరిగింది. చూడండి, ఇలాంటి జాలి ఇది మనకు తక్కువ ప్రైస్ ఉంటుంది అండ్ క్రాక్స్ రాకుండా అయితే కవర్ అయితే చేస్తుంది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి దీంట్లో రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఫైబర్ జాలి అంటారు, చికెన్ మిషన్ జాలి కూడా అంటారు. ఇది చూసుకోవచ్చు. ఫైబర్ జాలి వచ్చేసి ఏంటంటే మనకి పైపుల కాడ పెడతారు. చికెన్ మిషన్ జాలి వచ్చేసి ఏంటంటే ఇలా భీమ్ల కాడ పిల్లర్స్ కాడ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే మనము ఫస్ట్ ఏంటంటే మొదలు కొట్టుకొని ఈ విధంగా ఏంటంటే జాలి పెట్టుకుంటే మనకి ఆ జాలి అనేది అవుతుంది. చూడొచ్చు, మనకేంటంటే ఈ మధ్య అయితే చాలా ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇంటికి మెయిన్ క్రాక్స్ క్రాక్స్ ఎందుకు వస్తున్నాయంటే ఇలాంటి జాలి కొట్టక వల్ల ఏంటంటే క్రాక్స్ వస్తున్నాయి. అండ్ పిల్లర్కి ఏంటంటే గోడ కట్టేటప్పుడు ఏంటంటే పిల్లర్కి ఏంటంటే కొంచెం నల్లమాలు ఆ విధంగా కొడితే క్రాక్స్ రావు. చాలామంది ఏం చేస్తారంటే గోడ కట్టేటప్పుడు అలానే కట్టేస్తుంటారు నల్లమాలు కొట్టకుండా. అలా కట్టడం వల్ల ఏంటంటే మనకి క్రాక్స్ అయితే చాలా వస్తాయి. అందుకోసమే క్రాక్స్ అవ్వద్దని ఇప్పుడు ఏంటంటే చాలామంది ఈ జాలీలు అయితే వాడుతున్నారు. మీకు కూడా ఏంటంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాము. మీరు కూడా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళైతే ఈ యొక్క టిప్స్ అయితే పాటించండి. చూడొచ్చు, చూడండి ఈ విధంగా మనం జాలి ఫస్ట్ ఏంటంటే మొదలు కొట్టుకొని ఈ విధంగా అయితే జాలి అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఎందుకంటే చాలామంది తెలియదు జాలి ఎలా పెడతారు కూడా. మీ వీడియో చూస్తే ఏంటంటే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చూసారు కదా, జాలి అయితే మొత్తం పెట్టడం అయితే జరిగింది. చూడండి ఈ విధంగా అయితే మనం జాలి అయితే పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే బీమ్కి అండ్ గోడకి అండ్ ఏంటంటే సెంటర్లో చూసి జాలి పెట్టాలి. ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి క్రాక్స్ కాకుండా అయితే ఉంటుంది. చూసుకోవచ్చు మీరు ఎలా పెట్టామో ఆ విధంగా అయితే పెట్టుకోండి మీరు. చూడండి, చూసారా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మన వీడియో అయితే ఫైనల్గా అయితే వచ్చేసింది. చూడండి మొత్తం జాలి కొట్టడం అయితే జరిగింది. చూస్తారు కదా, జాలి అయితే ప్రతి ఒక్క పిల్లర్ కాడ అయితే కొట్టాలి. చూడండి ఈ విధంగా జాలి కొట్టిన తర్వాత ఈ విధంగా ఏంటంటే మాల్ అయితే కొట్టాలి. మాల్ అనేది నల్ల మాల్ అయితే కొట్టాలి. ఇలా కొట్టడం వల్ల ఏంటంటే మన క్రాక్స్ కాకుండా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇలా టిప్స్ ఉంటాయి. ఇలా పాటిస్తే ఏంటంటే మీ ఇంటికి క్రాక్స్ కాకుండా అయితే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.